ఓం నమో భగవతే వాసుదేవాయ. సూర్యుడు కర్ణుడి దగ్గరికి వచ్చి ఇంద్రుడు నీ కవచకుండలాలు అడుగుతాడు, ఇవ్వద్దు అని చెప్పడం, కానీ అడిగినది లేదు అనకుండా ఇవ్వడమే నాకు అలవాటని కర్ణుడు చెప్పడంతో ఇంద్రుడి దగ్గర ఉండేటటువంటి శక్తి అనే ఆయుధాన్ని తీసుకోమని చెప్పి అతను సరేననేసరికి సూర్యభగవానుడు అంతర్ధానం అయిపోయాడు. అసలు సూర్యభగవానుడికి కర్ణుడి మీద ఏ కారణంగా అనురక్తి కలిగింది అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకప్పుడు కుంతిభోజుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె, ఆమె పేరు కుంతీదేవి. ఆమెను కుంతీదేవి అని కూడా అంటూ ఉంటాం. అసలు ఆమె కుంతిభోజుని కుమార్తె అనే చెబుతూ ఉంటాం. కానీ యథార్థానికి ఏంటంటే ఆమె కుంతిభోజుని కుమార్తె కాదు, ఆమె సూర్యుడు అనేటటువంటి అతని కూతురు. సూర్యుడు అనే రాజు యదువంశంలో జన్మించాడు. సూర్యుని కుమారుడే వసుదేవుడు, వసుదేవుని కుమారుడు కృష్ణ భగవానుడు. సూర్యుని ఐదుగురు కుమార్తెలలో పెద్ద కుమార్తె కుంతీదేవి. ఆమె పుట్టినప్పుడు సూర్యుడు పెట్టిన పేరు పృథ. అందుకే పృథ సంతానం కాబట్టి ధర్మభీమార్జునులకు పార్థులు అని పేరు. కానీ ప్రత్యేకించి ఒక అర్జునుడికి మాత్రం పార్థ అని సంబోధించడం మనకి సాంప్రదాయంలో అలవాటైపోయింది. నిజానికి ధర్ముడి ధర్మరాజుకి, భీముడికి, అర్జునుడికి ముగ్గురికి కూడా పార్థులు అంటారంటే పృథ యొక్క కుమారులు కాబట్టి పార్థులు. కానీ సూర్యుని మేనత్త కొడుకైన కుంతిభోజుడికి సంతానం లేని కారణం చేత అతను సంతానం లేదని పరితపిస్తున్నాడు అని తన ఐదుగురు కుమార్తెలలో పెద్దదైనటువంటి పృథను ఆయనకు దత్తతగా ఇచ్చారు. కుంతిభోజుడు ఆమెను దత్తత తీసుకున్నాడు. దత్తత తీసుకుని ఈ పిల్లను పెంచి పెద్ద చేస్తున్నాడు. ఈ విధంగా కుంతిభోజుడు యొక్క కుమార్తె అయింది కాబట్టి కుంతీదేవి అయింది. అయితే కుంతీదేవి కృష్ణ భగవానుడికి మేనత్త అవడానికి కారణం కూడా ఇదే. అంతే కదండి, కృష్ణ భగవానుడికి ఐదుగురు మేనత్తలు. ఎందుచేతనంటే వసుదేవుడికి ఐదుగురు అక్క చెల్లెళ్ళు అని తెలుసుకున్నాం కదా. ఇందులో చమత్కారం ఏంటంటే నలుగురు మేనత్తల కుమారులు కృష్ణుని చేతిలో మరణించారు. శిశుపాల దంతవక్తులు ఒక మేనత్త కొడుకులు. కానీ కృష్ణ భగవానుడు ఒక్క మేనత్త కొడుకులను మాత్రం కంటికి రెప్పలా కాపాడాడు. నలుగురు మేనత్తల బిడ్డలను చంపినవాడు ఒక మేనత్త బిడ్డలను ఎందుకు కాపాడాడు అంటే మిగిలిన మేనత్తల మీద కోపం కాదు, ఒక మేనత్త మీద ప్రేమ కాదు. ఎక్కడ ధర్మం ఉందో అక్కడ కృష్ణుడు ఉంటాడు. కృష్ణుడు ఉంటాడు అంటే భగవానుడు ఉంటాడు అని గుర్తు. అందుకే కృష్ణ భగవానుడికి అనుగ్రహం ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ ఉంటుంది. కుంతీదేవి అసలు ఎంత గొప్పదంటేనండి, ఆవిడ కుంతిభోజుడింట్లో దత్తపుత్రికగా పెరుగుతోంది. అలా పెరుగుతున్న కాలంలో ఒక ఆకస్మిక సంఘటన జరిగింది. ఇదంతా మనం తెలుసుకున్నప్పటికీ ఇప్పుడు తెలుసుకోవడంలో ఒక ప్రత్యేకత ఉంది.
దూర్వాస మహర్షి అక్కడికి వచ్చాడు. ఆయన తన పరివారంతో వచ్చి కుంతిభోజుడిని అడిగాడు, నేను కొంతకాలం మీ అంతఃపురంలో ఉంటాను, నాకు చాలా జాగ్రత్తగా పరిచర్య చేయగలిగిన వాళ్ళని నియమించు అన్నాడు. దూర్వాస మహర్షికి పరిచర్య ఎవ్వరూ చేయడానికి సిద్ధపడరు. ఎందుకంటే ఆయన కోపదారి, ఆయనకు కోపం ఎక్కువ, గొప్ప తపస్సాలి. ఆయన నోటి వెంట ఏదైనా వస్తే అది నిజమైపోతుంది. ఆయన తన భార్యనే ఉపేక్షించలేదు. కదళి అని ఆయనకి భార్య. ఆయన ఒకరోజు సూర్యాస్తమయం సమయంలో నిద్రపోతున్నాడు. భార్య వచ్చి చూసింది. ఊరుకుంటే అర్ఘ్యమిచ్చే సమయం దాటిపోతోంది, లేచి కూడా ఎందుకు లేపలేదని అంటాడని, లేపితే నిద్రాభంగం ఎందుకు చేశావంటాడని, భగవంతుని ఆరాధనకు వేళ దాటిపోతుంటే లేపాలి కాబట్టి భగవన్నామం చెబుతూ లేపవచ్చని, సూర్యాస్తమయం అయిపోతుంది, సంధ్యావందనం చెయ్యాలి, లేవండి అంది. ఆయన లేస్తూనే మంచి నిద్రలో ఉండగా లేపావు, ఇది పాపకర్మ, లేపావు కనుక నాకు కోపం వచ్చిందని ఆమెకేసి తీక్షణంగా చూశాడు. చూస్తే ఆమె బూదిగుప్పపై పడిపోయింది. అప్పుడు అరెరే, నా కోపానికి నిన్ను చంపేశానని నిన్ను అనుగ్రహిస్తున్నాను, నీవు కదలి వృక్షమై పడతావు, నిన్ను ఒకసారి నాటితే చాలు, ఇక నాటనవసరం లేదు. ఒక్కసారి గెలవేసి పడిపోతే దాని పిలకల్లోంచి మళ్ళా మళ్ళా చెట్టు వస్తూ ఉంటుంది. సాధారణంగా ఎక్కడ ఏ మంగళకార్యం జరిగినా నీకే ప్రాధాన్యత అని చెప్పాడు. అసలు కదలి చెట్టు అంటే తెలుసా అండి? అరటి చెట్టు. దూర్వాసో మహర్షి యొక్క భార్య. అందుకే భగవంతుడి దగ్గరికి అనేక సార్లు మనం వెళ్ళినప్పటికీ కూడా, దేవాలయానికి వెళ్ళినా ఇంట్లో పూజ చేసుకున్నా అరటిపళ్ళు పట్టుకుని పెడుతూ ఉంటాం. ఎవరికైనా పెద్దలకి తాంబూలం ఇస్తున్నప్పుడు అరటిపళ్ళు పెడతాం. గోవు దగ్గరికి పెడుతున్నామంటే అరటిపళ్ళు పట్టుకు పెడతాం. వానరాలు ఎక్కడైనా ఉన్నా ముందు మన చేతిలోని అరటిపళ్ళనే లాక్కొని తినేస్తూ ఉంటాయి. అది దూర్వాసో మహర్షి భార్య కదలి అయి ఉండడం కారణం. కాబట్టి దూర్వాసో మహర్షి మిక్కిలి కోపదారి కాబట్టి ఆయనకు సేవ చేయడానికి ఎవరూ అంగీకరించరు, భయపడతారు. ఆయనకు సేవ చేయడానికి ఎవరిని పెట్టాలా అని రాజు వెతికాడు. ఆయనకి తన దత్తతకు తెచ్చుకున్న కూతురు కనపడింది. ముక్కుపచ్చలారని పిల్ల, ఇంకా ఆమెకు వివాహం కూడా కాలేదు. ఆమెకి ఏమీ తెలియదు. కానీ ఆమె మిక్కిలి ఓర్పు కలిగినది, పెద్దల పట్ల ఎంతో గౌరవం కలిగినది. అందుకే కుంతిభోజుడు కుమార్తెను పిలిచి అన్నాడు, అమ్మా, నువ్వు పసిబిడ్డవు, నీకు ఉన్న పరిణతి వయసులో ఉన్న వాళ్ళకి లేదు, మిక్కిలి ఓర్పు కలిగిన దానివి, నీవు మాత్రమే దూర్వాసో మహర్షికి సేవ చేయగలవు. నీవు చిన్నపిల్లవైనప్పటికీ చాలా గొప్ప గుణాలు కలిగిన దానివి. నీవు పెద్దల యందు, బ్రాహ్మణుల యందు, గురువుల యందు అపారమైన భక్తి కలిగిన దానివి. నీ గుణాలని బంధువులను పొగుడుతారు, నీ చెలికత్తెలు పొగుడుతారు, పురములోని వారు పొగుడుతారు, అంతఃపురంలోని వాళ్ళు కూడా పొగుడుతారు. పువ్వులాంటి కోమలమైన శరీరం ఉన్నదానా, నీతో పరిచయం ఉండి నిన్ను చూసి నీతో ఒక్క క్షణం గడిపిన వాళ్ళలో నిన్ను పొగడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. అటువంటి గుణములు కలిగిన దానివి. అటువంటి నిన్ను నేను ఏమని వర్ణించను? యదువంశంలో పుట్టావు, నా ఇంటికి దత్తపుత్రికగా వచ్చావు.
ఎంతో అల్లారు ముద్దుగా పెరిగి పెద్దదానివయ్యావు. మూడు లోకాలలో నీవంటి అందగత్తె లేదు. యవ్వనంలో ఉన్నావు. నీలాంటి ఆడపిల్ల లోకంలో ఎక్కడైనా ఉందా అన్నాడు. పుట్టినదాదిగా కుంతీదేవి గుణాలు అటువంటివి. నీవు మాత్రమే దూర్వాసో మహర్షికి సేవ చేయగలవు. ఆయనకు వేరుగా నేను ఒక చక్కటి సౌధాన్ని ఏర్పాటు చేస్తాను. ఒక తెల్లటి సౌధాన్ని, అందులో కావలసిన పడకలు, ఆసనాలు, వాడుకోవడానికి కావలసినటువంటి పాత్రలు అన్నీ సిద్ధం చేస్తాను అన్నాడు. నిజానికి ఇది రాజుకి సంకట స్థితి. దూర్వాసో మహర్షి ఎంతకాలం ఎక్కడ ఉంటాడో అంతకాలం జాగ్రత్తగా భరించాలి. ఇప్పుడు ఆ పిల్ల, నాన్నగారు బ్రాహ్మణ సేవ చేయాలని నేను మనసులో కోరుకుంటూ ఉంటాను. ఇప్పుడు నాకు దూర్వాసో మహర్షి వంటి భా మహానుభావుడికి సేవ చేసే భాగ్యం కలిగింది. మీరు నన్ను చాలా కష్టపెడుతున్నారనే భావనతో చేసేది కాదు. నేను పరమ సంతోషంతో ఇది నా భాగ్యంగా భావించి సేవ చేస్తాను. దూర్వాసో మహర్షికి అన్నీ వేళపట్టున జరిగే విషయంలో మీరు బెంగపెట్టుకోవద్దు. ఈ క్షణం నుండి ఆ బాధ్యత నాకు వదిలిపెట్టేయండి. ఇక నుండి నేనే స్వయంగా అన్నీ చూసుకుని దూర్వాసో మహర్షి ఆనందాన్ని పొందేటట్టుగా నేను ఆయనకు సేవ చేస్తాను అని చెప్పింది. కుంతి దూర్వాసో మహర్షికి చక్కగా సేవ చేస్తుంది. తర్వాత మధ్య మధ్యలో తండ్రి పిలిచి అడుగుతూ ఉండేవాడు, ఏమమ్మా దూర్వాసో మహర్షికి జాగ్రత్తగా సేవ చేస్తున్నావా? ఏమీ ఇబ్బంది కలగడం లేదు కదా? ఆయన ఎలా ప్రవర్తిస్తూ ఉంటాడు అని అడిగేవాడు. ఆమె నవ్వుతూ చెప్పేది, నాన్నగారు ఆయన ఉదయాన్నే వచ్చి భోజనం చేస్తానంటాడు. తెల్లవారుజామున లేచి అన్నీ వండుకుని పెట్టుకుంటే ఉదయం రాడు, మధ్యాహ్నం రాడు, ప్రదోషవేళ రాడు, అర్ధరాత్రి వస్తాడు. వచ్చి తలుపు తట్టి నాకు ఇప్పుడే వండిన శాకపాకాలు కావాలి, పొద్దున్న వండినవి నాకు వద్దు అంటాడు. అప్పుడు ఆయనకు వండి పెడుతూ ఉంటాను అని చెప్పి పొంగిపోయింది. ఇవాళ నేను రావడం చీకటి పడుతుంది అనేవాడు. కానీ మధ్యాహ్నం వేళకే వచ్చేసేవాడు. ఎప్పుడు వస్తానన్నాడో అప్పుడు తప్ప ఎప్పుడు ఇబ్బంది కలుగుతుందో అప్పుడే వస్తాడు. తను చెప్పిన వేళకి మాత్రం ఎప్పుడూ రాడు అని చెప్పింది. అలా సంవత్సరాల పాటు చేసింది. ఎప్పుడూ ఆవిడ విసుక్కోలేదు. ఆవిడ దూర్వాస మహర్షిని అంత కోరి కోరి సేవించింది. అందుకే ఆయన కూడా అలాంటి వరాన్నే ఇచ్చాడు. కుంతీదేవి జీవితంలో కలగబోయే పెద్ద పెను ప్రమాదాన్ని ఊహించి దానిని పూడ్చడానికి కావలసిన వరాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు. దూర్వాస మహర్షి అంటే అపర శివావతారం. ఒక సంవత్సర కాలం అయిపోయింది కదండి ఆవిడ సేవ చేయడం మొదలుపెట్టి. కుంతీదేవి మనసులో కూడా ఖేదపడలేదు. పరమ భక్తితో తనకు సేవ చేసిందని అనుకున్నాడు. ఒక రోజున కుంతిభోజుడు దూర్వాసునితో ఇలా చెప్పుకున్నాడు. కుంతిభోజుడికి కడుపులో భయం, పిల్లలు లేరు, దత్తపుత్రికను పంపిస్తున్నాను, ఏమో ఏమంటాడో, ఎప్పుడు కోపం వచ్చి ఏ శాపం ఇచ్చి వెళ్ళిపోతాడో అని కుంతిభోజుడు చెప్పుకున్నాడు. ఓ దూర్వాస మహర్షి, ఈ పిల్లకి ఏమీ తెలియదు, చిన్నపిల్ల, మీకు సేవ చేయమని నియమిస్తున్నాను. మీకు ధర్మం తెలుసు. లోకంలో ఖచ్చితంగా తప్పు చేసేవాళ్ళు ముగ్గురు ఉంటారు. ఒకటి బాలురు, వాళ్ళకేమీ తెలియదు, వాళ్ళు పిల్లలు కాబట్టే తప్పు చేస్తారు. పిల్లలు తప్పు చేయకుండా ఉండాలని కోరుకున్న పెద్దవాడికన్నా పరిపక్వత లేనివాడు లోకంలో ఉండడు. వాళ్ళు పిల్లలు కాబట్టే వాళ్ళు తప్పు చేస్తారు. పిల్లలు తప్పు చేస్తారు, అలాగే స్త్రీలు తప్పు చేస్తూ ఉంటారు. వాళ్ళకి భర్త ఉన్ భర్తకు ఉన్నంతటువంటి అనుభవం ఉండదు.
భర్త పది మందితో మాట్లాడేవాడు ఆయన, లోకంలో తిరిగేవాడు ఆయన, వ్యవహార జ్ఞానం కలిగినవాడు భర్తే, గురువుగారి దగ్గర శాస్త్రం చదువుకున్నవాడు ఆయనే. ఇవి లేని స్త్రీ తప్పు చేయడంలో పెద్ద విశేషమేమీ లేదు కాదండి. కాబట్టి స్త్రీ తప్పు చేస్తుంది, ఆమెకు తప్పు చేసే అవకాశం ఉంది. తెలుసో తెలియకో అప్పుడప్పుడు పొరపాటు చేయవచ్చు. దానిని చెప్పుకోవడమే తప్ప సర్దుకోవడమే తప్ప మూడో మార్గం లేదు. భార్యను కోడలిని వారికి ఉన్న ప్రజ్ఞ విషయంలో విమర్శ చేయకూడదు. వీధిలోకి వచ్చి మా ఆవిడకి ఏమీ తెలియదండి అని పురుషుడు అనకూడదు. ఆవిడకి నిజంగా ఏమీ తెలియకపోతే సర్దుకుపోవాలి. అలాగే కోడలికి కూడా ఏమీ తెలియకపోయినా ఆ విషయాన్ని కడుపులో పెట్టేసుకోవాలి. ఆమె చెప్పినా వినకపోతే సర్దుకుపోయి పక్కకి తప్పుకోవాలి. అంతే తప్పితే ఈ ఇద్దరి విషయంలో బయటకు వెళ్ళడానికి, ఈ మాటలన్నీ కూడా బయటకు వెళ్ళడానికి, బయట చెప్పుకోవడానికి వీల్లేదు. ఈ దక్షత మగవాని యందు ఉంటుంది, ఇంటికి యజమాని అయిన వాడి మీద ఉంటుంది. ఇంట్లో ఇల్లాలికి భర్తగా, కోడలికి మామగారిగా ఇంటి గౌరవాన్ని నిలబెట్టేట చూసుకోవాల్సింది ఆయనే. అందుకే ఆయనకి శాస్త్రం అంత గౌరవాన్ని ఇస్తుంది. ఈ ముగ్గురు తప్పు చేస్తారు కాబట్టి ఈ పిల్ల ఏదైనా తప్పు చేస్తే దోషం లేదు. నీవు ధర్మాత్ముడివి, ఈమె చిన్నపిల్ల, పైగా ఆడపిల్ల కాబట్టి తప్పుే చేసేస్తుంది, ఒప్పే చేసేస్తుంది అని ఊహించుకోవద్దు. పెద్ద మనసు చేసుకుని ఈమె తప్పులు చేస్తే సైరించు, కోప్పడవద్దు అని కుంతిభోజుడు దూర్వాస మహర్షికి చెప్పి వెళ్ళిపోయాడు. కాబట్టి ఎటువంటి వాళ్ళు ఏం తప్పులు చేస్తారు అన్నది చెప్పారు కాబట్టి బయటకి వీధిలోకి పడేసుకోకుండా వీలైనంత మటుకి వాళ్ళ తప్పుల్ని క్షమించి లేదా సరిగా చెప్పి సరిదిద్ది చేసుకునే బాధ్యత ఇంటి యజమానికి ఉంది అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. భయంతో కుంతిభోజుడు దూర్వాసో మహర్షికి ఆ రకంగా చెప్పినప్పటికీ కుంతీదేవి కూడా దూర్వాసో మహర్షిని అంత గొప్పగానూ సేవించింది. ఆయన ఆమె సేవకు ఎంతో పొంగిపోయాడు. ఒక్క సంవత్సర కాలం గడిచిపోయింది. ఆయన వెళ్ళిపోయే ముందు ఒకసారి కుంతీదేవిని పిలిచాడు. నీవు నాకు ఎంతో గొప్ప సేవ చేశావు. నీ సేవకు నేను చాలా సంతోషించాను. నీకు ఒక మంత్రాన్ని ఉపదేశం చేస్తున్నాను. నీవు ఈ మంత్రాన్ని ఉపాసన చెయ్యి. దీని శక్తి నీలోకి ప్రవేశించిన తన కారణం చేత నువ్వు ఏ వేలుపును చూసి రమ్మనమని పిలిస్తే ఆ దేవత నీ దగ్గరకు వస్తాడు. నీ పట్ల ప్రసన్నుడవుతాడు. నువ్వు ఏ కోరికతో పిలిచావో ఆ కోరిక తీర్చి పెడతాడు. అలా తీర్చకుండా వెళ్ళడానికి వీల్లేదు. అంత గొప్ప వరాన్ని నీకు కటాక్షిస్తున్నాను అన్నాడు. మంత్రాన్ని ఉపాసన చేయడం అంటే మంత్రాన్ని నియమంతో అంగన్యాస కరన్యాసాలతో మంత్రాధిష్టాన దేవతను ధ్యానం చేసి మంత్రాన్ని జపం చేయడం. జపం చేయకుండా వదిలివేయకూడదు. మంత్రాన్ని జపం చేయకుండా వదిలేస్తే మంత్రానికి మంత్రాధిష్ట దేవతకి, మంత్రం ఇచ్చిన గురువు గారికి రుణపడిపోయి పాడైపోతాడు. ఉపదేశం పుచ్చుకుంటే దానిని చేసి తీరాలి, లేకపోతే అది దోషం అవుతుంది. ఈ రోజుల్లో చూడండి, చాలామంది మంత్రాన్ని పుచ్చుకున్నామండి అంటున్నారు. చక్క ఎక్కువగా ఈ కృష్ణుడి భక్తుల కింద చేసేవాళ్ళు చాలామంది చేసుకుంటున్నారు. అది కంప్లీట్గా చేస్తున్నారా లేదా అన్నది ఒక్కసారి ఆలోచించుకోండి. కాబట్టి ఇప్పుడు తనకు ఆ మంత్రం ఎందుకని కుంతీదేవి అనాలి అసలు కదండి. ఎందుచేతనంటే ఇప్పుడు ఆమె తండ్రి చేత రక్షించబడుతోంది. ఇప్పుడు ఆమెకు ఏదైనా కావాలి అంటే తండ్రి ఇవ్వాలి, పెళ్ళి అయితే భర్త ఇవ్వాలి. మధ్యలో అస్వతంత్రాలైన ఆడపిల్లలకి ఇప్పుడు ఈ మంత్రం ఎందుకండి అంటే ఈ మంత్రం అవసరం కాబట్టే దూర్వాస మహర్షి ఇచ్చాడు. ఈ మంత్రమే పాండవుల జననానికి కారణమైంది. ఇదే కుంతీదేవి జీవితాన్ని పండడానికి కారణమైంది. ఇదే ధర్మ ప్రతిష్టానికి కారణమైంది. కాబట్టి దీని వెనక కారణం ఎవరంటే దూర్వాస మహర్షి. ఆయన మూడు కాలాలను తెలుసుకోగలిగినవాడు. రాబో కాలంలో కుంతీదేవి జీవితానికి వచ్చే ఇబ్బందిని లెక్క కట్టి దానికి విరుగుడుగా ఇప్పుడే మంత్రాన్ని ఇచ్చేశాడు. ఇప్పుడు ఈ మంత్రం ఇచ్చి ఆయన వెళ్ళిపోయాడు. అది ఎప్పుడు అవసరమో అప్పుడు ప్రయోగిస్తుందని ఆయన ఉద్దేశం. ఇప్పుడు ఈ మంత్రాన్ని ఇచ్చి ఆ మంత్రాన్ని శాస్త్ర ప్రకారంగా ఎలా ఉపదేశించాలో, దానికి అంగన్యాస కరన్యాసాలు ఎలా ఉంటాయో, దాని జపం ఎలా చేయాలో, దాని ధ్యానం ఎలా ఉంటుందో, ఆ ధ్యానమునందు అధిష్టాన దేవతను మనోనేత్రంతో ఎలా దర్శనం చేయాలో అవన్నీ నేర్పాడు. నేర్పేసి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళు అయిపోయింది. ఈమె ఋతుస్నాత అయింది. రుసు ఋతుస్నాత సంతానాన్ని పొందడానికి అర్హురాలు. ఆమె అంతఃపురంలో పైన నిలబడింది. నిలబడి ఉండగా సూర్యోదయం అవుతోంది. సూర్యోదయం అవుతున్నప్పుడు ఆమెకు బాలభానుడి బింబం కనబడింది. బాలభానుడి బింబం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎర్రటి బింబం చాలా అందంగా ఉంటుంది. కొద్ది నిమిషాలలో ఇక ఆ బింబం చూడలేం. ఆయన దుర్నిరీక్షుడు అయిపోతాడు. ఆ సూర్యబింబం వంక చూసింది ఈవిడ, ఎర్రగా ఉన్నటువంటి సూర్యబింబం కేసి చూసి, అబ్బా సూర్యబింబం ఎంత బాగుందో, ఈ బింబంలో ఉన్న స్వామి ఎంత బాగుంటాడో అనుకుంది. కర్ణజనన ఘటనల్లో ఇక్కడ సంస్కృత భారతానికి ఆంధ్ర భారతానికి కొద్దిగా తేడా ఉందండి. కాబట్టి ఇక్కడ మనం మన సంస్కృత భారతంలోకి కాకుండా ఆంధ్ర భారతంలో ఎలా ఉందో అలా చెప్పుకుందాం. ఆమె అలా అనుకోగానే ఆమెకు సూర్యభగవానుడు దర్శనమిచ్చాడు. ఆయన సహజ కవచ కుండలాలతో ఉన్నాడు, బంగారు ఛాయలో మెరిసిపోతున్నాడు. అటువంటి నారాయణమూర్తిని చూసింది. ఆమె కన్య కదా, కన్య అంటే కోరికలు పుట్టే పిల్ల. ఆమె అమాయకురాలు. దానిని ఆసరా చేసుకుని ఎవరూ ఆమెను దుర్వినియోగం చేయకూడదని ఆమె ఆమెను తండ్రి అన్నల రక్షణలో ఉంచుతాడు. సూర్యభగవానుని చూసి అబ్బా నాకు ఇలాంటి కొడుకుంటే అనుకుంది. ఆయన గబహాలున వచ్చేశాడు. పైగా ఆమె మహర్షి నాకు మంత్రాన్ని ఇచ్చి నేను ఎవరిని పిలిస్తే ఆయన వచ్చి నా కోరిక తీరుస్తాడన్నాడు కదా, మంత్రం పనిచేస్తుందో లేదో చూడాలి అనుకుంది. అసలు ఇటువంటి ప్రయోగాలు చేయకూడదు. అటువంటి మంత్రాన్ని ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇటువంటి ప్రయోగాలు కూడా చేయకూడదు, ఇదంతా అక్కర్లేని పని. కాబట్టి గబుక్కున మంత్రాన్ని జపించింది. వెంటనే ఆయన వచ్చేశాడు. వచ్చి ఎదురుగుండా నిలబడ్డాడు. నిలబడి, కుంతి, నీవు నన్ను ఏ కోరికతో పిలిచావో ఆ కోరిక నీకు అనుగ్రహిస్తాను అన్నాడు. ఆమె హడలిపోయింది. ఎందుకని? ఆమె కన్య, ఆయన అనుగ్రహిస్తానంటుంది పుత్రుణ్ణి, ఎలా చెల్లుతుంది? ఇంతకుముందు మంత్రం చేతిలో ఉంది కదా అని బాలభానుడిని చూసేటప్పటికీ కోరరాని కోరిక మనసులో కదిలింది. దేవత వచ్చేశాడు. ఇప్పుడు సంశయంలో పడిపోయింది. పడిపోయి ఆయనతో అంది, ఆమె భయపడిపోయి నేను కుతూహలంతో మంత్రాన్ని పనిచేస్తుందా అని చేసేశాను, అంతే తప్పితే నా దానితో నాకేమీ పనిలేదు. నేను కన్యను, నాకు కొడుకు పుడితే ప్రమాదం కదా, వెళ్ళిపో అంది. ఇది కన్యాచాపల్యం అంటే. ఇప్పుడు ఆయన అన్నాడు, నీవు ఏ కోరికతో నన్ను పిలిచావో జ్ఞాపకం చేసుకో. నువ్వు ఏ కోరికతో పిలిచావో నీ మనసుకు తెలుసు, మంత్రానికి లొంగి వచ్చిన నాకు తెలుసు. ఇప్పుడు నేను ఏ కోరిక కోరావో ఆ కోరిక తీర్చకుండా వెళ్ళకూడదు. ఎందుచేతనంటే నువ్వు మంత్రానుష్ఠానం చేశావు కాబట్టి ఆ కోరిక ఇచ్చి వెళ్ళాలి. దేవతగా అది నా ధర్మం కాబట్టి నేను ఇచ్చేయాలి. అది కుదరదంటే పరిపక్వత లేని నీకు అటువంటి మంత్రం ఇచ్చి నన్ను అవమానించినందుకు నీ గురువైన దూర్వాసునుడి ఇప్పుడే బూదికుప్పం చేస్తాను. అపరిపక్వత కలిగిన పిల్లకు దూర్వాసుడు ఏ వరం ఇస్తాడో తెలుసుకోకుండా నిన్ను ఆయన సేవలో పెట్టిన నీ తల్లిదండ్రులను బూడిద చేస్తాను. యోగ్యత లేకుండా నీ శీలాన్ని నడువడిని పరిశీలించకుండా ఇచ్చాడు కాబట్టి నువ్వు నవ్వుల పాలు అయిపోతావు. వీళ్ళందరూ బూదికుప్ప అయ్యాక దానికి కారణం ఈ లోకం వెతుకుతుంది. అప్పుడు నువ్వే అని తెలుస్తుంది. నవ్వుల పాలు అవుతావు కాబట్టి చూసుకో. నీకు నేను దివ్యదృష్టిని ఇస్తున్నాను. ఎందుకు అంత కోపపడుతున్నానని అనుకుంటున్నావేమో, నేను ఇచ్చిన దివ్యదృష్టితో ఆకాశం వంక చూడు అన్నాడు. ఆవిడ చూసింది. మనసులో ఒక కోరికతో ఒక కన్య పిలిచి వచ్చిన వాడిని తిరిగిపో అంటున్న వాడి మాట విని ఇంద్రాది దేవతలు నవ్వుతున్నారు. సూర్యుడికి నేను వరం ఇచ్చి వెళ్ళాలి అని చెప్పుకోవలసిన స్థితి వచ్చింది అని నవ్వుతున్నారు. చూడు అన్నాడు. ఇప్పుడు ఆమె సూర్యుడు ఇచ్చిన దివ్య దృష్టితో చూసింది. పెద్ద సంకటంలో పడిపోయింది. ఇప్పుడు కానీ గురువుగారి కోసం, తల్లిదండ్రుల కోసం, తన జీవితం కోసం తాను కోరుకున్నది కటాక్షించు అని కానీ అన్నట్లయితే కొడుకు పుడతాడు, అనలేదా ఉపద్రవం వస్తుంది. ఆమెకు నిర్ణయించగలిగినంత పరిణత లేదు. ఎవరైనా సంప్రదిద్దామంటే సమయం లేదు, అవకాశం లేదు. ఎదురుగుండా దుర్నిరీక్షుడైన సూర్యనారాయణమూర్తి నిలబడి ఉన్నాడు. ఈమె ఈ మాటలకు మిక్కుటమై సిగ్గుపడిపోయింది. ఆమె జీవితంలో దూర్వాసో మహర్షి ఇచ్చిన మంత్రం ఎంత శక్తివంతమో నిరూపణం అయిపోయింది. ఇప్పుడు అంది, ఒక ఆడపిల్ల బిడ్డను కన్నది అన్న మాటకు అర్థం ఏమిటి అంటే, ఆమె తల్లిదండ్రులు పెద్దలు అంగీకరించి ఎవరికి ఇచ్చి వివాహం చేశారో ఆ పురుషుని వలన సంసారం చేసి బిడ్డను కనినాడు సంతోషంగా బిడ్డను చంకనెత్తుకుని తిరుగుతుంది. నాకు ఈ పూర్వాంకం లేదు. ఇప్పుడు నువ్వు సంతానాన్ని ఇస్తానంటున్నావు. ఈ సంతానం నా ప్రతిష్టకు భంగకారణం కదా. తెలిసి తెలియని ఆడపిల్లని పిలిచాను, అంతేగాని ఇంతటి ధర్మ సంకటం ఉంటుందని నాకు తెలియదు. కాబట్టి నువ్వు నాకు బిడ్డను ఇవ్వడం అనుగ్రహమా శాపమా? ఎందుకు నాకు బిడ్డ అని ఆమెంది.
ఇంకా కుంతీదేవి సూర్యనారాయణమూర్తితోటి ఏమంది, ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.